అరవై వేల టన్నుల కెపాసిటీ, రెండు లక్షల టన్నుల కెపాసిటీ. రెండు లక్షల టన్నుల కెపాసిటీ ఉండేటటువంటి పోర్ట్ ఒకటే ఉంది మన ఆంధ్రాలో, దేశంలోనే రెండవది అది.
హ్మ్.
మిగతా అరవై వేల టన్నులు, అరవై వేల టన్నుల షిప్లో వస్తే పదిహేను రూపాయలు అవుతుంది, రెండు లక్షల టన్నుల షిప్లో వస్తే ఏడు రూపాయలు వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. బల్క్ ఒకేసారి.
ట్రాన్స్పోర్టేషన్ కాస్టే ఎక్కువ.
హ్మ్. అవును. అంతే.
మనం అంత తక్కువకి ఇక్కడికి తెప్పించుకున్నాం అనుకోండి, దీన్ని దేశం అంతా అమ్మచ్చుగా
హ్మ్. అవును.
తక్కువకి. అది బిజినెస్ పరమైన ప్రయోజనం. అలాగే అక్కడ విదేశాల్లో నుంచి ఇక్కడికి ఇంపోర్ట్కి అక్కడ బాగా రేటు ఉండి ఇక్కడ ఇది అక్కడ తక్కువ ఉండి ఇక్కడ ఎక్కువ వచ్చే వాటి వ్యాపారమే కాకుండా పారిశ్రామికీకరణ ఎన్ని చేసుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోధుమలు వేరే దేశంలో తక్కువకు దొరుకుతున్నాయి, తెచ్చి గోధుమ ఆధారితంగా ఎన్ని రకాలైనటువంటి ఇవి తయారు చేసి అమ్మచ్చు మనం.
అవును. హ్మ్. హ్మ్.
మనం అమ్మాలి అన్న ఆలోచన ముఖ్యం. మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మనకి మనం ఇంకొక పెద్ద తప్పు చేస్తున్నది ఏంటంటే కర్ణాటక వాళ్ళని బెదిరిస్తున్నాం అంటే కర్ణాటక వాళ్ళని ఎక్కిరిస్తున్నాం, కర్ణాటక వాళ్ళని ఇక్కడికి రమ్మంటున్నాం, కర్ణాటక ప్రభుత్వాన్ని ఎక్కిరిస్తూ.
అవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం అడగాల్సింది ఎవరినండి, హయ్యెస్ట్ పెట్టుబడులు ఎక్కడ ఉన్నాయో తెలుసా మన తెలుగు వాళ్ళవి?
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో ఎంఎస్ఎంఈలలో వందకి ఎనభై శాతం మనోళ్లే.
అవును. హ్మ్.
మీకు తెలుసో తెలీదో అనేక మంది ఎమ్మెల్యేలు, ఆయన మన పామర్ ఇదివరకు ఎమ్మెల్యే ఉండేవాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్, అంతకుముందు కాంగ్రెస్.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి పది ఫ్యాక్టరీలు ఉన్నాయండి అక్కడ.
ఎవరు? ఎవరాయన గౌతమ్ రెడ్డా? ఎవరు ఆయన?
కాదు కాదు, ఆయన మన పాత ఎమ్మెల్యే పేరు గుర్తు రావట్లేదు, పామర్ వర్లరామయ్య గారు ఓడిపోయింది ఆయన మీదనే అనమాట.
ఆ! పామర్రు. ఆ! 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గెలిచాడు అనుకోండి, ఇప్పుడు తెలుగుదేశం కదా గెలిచింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాస్తవంగా ఆయనది పది ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎంఎస్ఎంఈ ఫ్యాక్టరీలు.
అవునవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళు మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి వందకి ఎనభై ఫ్యాక్టరీలు అక్కడ ఎంఎస్ఎంఈ ఫ్యాక్టరీలు తెలంగాణలో ఉన్న వాటిలో వందకి ఎనభై మనోళ్ళే. అయ్యా మీరు అక్కడితో పాటు మా దగ్గరకు వచ్చి ఇక్కడ పెట్టుకోండి ఎంఎస్ఎంఈలు, మేము మీకు భూమి ఫ్రీగా ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఆడెవడికో లూలుగాడికి ఇచ్చేది ఏంది, వీళ్ళకి ఇవ్వండి ఎంఎస్ఎంఈలకి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ పెట్టుకోండి, మీకు మూడు రూపాయలకే కరెంట్ ఇస్తాను తీసుకోండి, ఇక్కడికి వచ్చి మ్యానుఫ్యా కావాలంటే రా మెటీరియల్కి సంబంధించినటువంటి మీకు గ్రీన్ ఛానల్ ఇస్తాం రండి అంటే ఇక్కడికి రారా?
హ్మ్. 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 హ్మ్.